Sir, Mogali Rekulu serial fame R K Sagar హీరోగా ఒక సినిమా చేశారు, the hundred అనే మూవీ. సో ఇవాళ ప్రేక్షకుల ముందుకు రావడం కూడా చూస్తున్నాం. మరి ఈ సినిమా ఎలా ఉంది, మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
యా, the hundred అని ఈ రోజు crime action drama cinema release అయింది. దీంట్లో ఆర్కే సాగర్, ఈయన్ని ఆర్కే నాయుడు అని కూడా పిలుస్తారు, జనసేనలో కూడా ఉంటాడు ఎక్కువగా. సో ఇతను గతంలో మొగల్ రేకులు, చక్రవాకం సీరియల్స్ తో పాపులర్ అయ్యాడు. దాని తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి Man of the Match, Siddhartha, Shaadi Mubarak లాంటి సినిమాల్లో చేశాడు. అయితే కొంత గ్యాప్ తీసుకొని ఇప్పుడు హీరోగా the hundred అనే ఒక సినిమా చేశాడు. ఈరోజు రిలీజ్ అయింది. దీంట్లో కాస్టింగ్ కానీ టెక్నీషియన్లు కానీ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఆర్కే సాగరు, ధన్య బాలకృష్ణన్, తర్వాత మిషా నారంగి, విష్ణుప్రియ, తారక్ పొన్నప్ప వీళ్ళు కాస్టింగ్. అలాగే రాఘవ్ ఓంకార్ శశిధర్ డైరెక్టరు. నిర్మాతలు ముగ్గురు ఉన్నారు, రమేష్, వెంకీ, తారక్. తర్వాత డిఓపిగా శ్యామ్ కే నాయుడు, ఆయన ఎంత పాపులర్ మనకు తెలుసు. అట్లాగే మ్యూజిక్ డైరెక్టర్గా హర్షవర్ధన్ రామేశ్వర్, ఆయన కూడా ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయ్యాడు. సో ఇది కాస్టింగ్ అండ్ క్రూకి సంబంధించి. ఇక కథగా చెప్పాలంటే ఇదొక ఇన్వెస్టిగేటివ్ పోలీస్ యాక్షన్ డ్రామాగా చెప్పుకోవచ్చు. ఏసీపీగా అంటే ఐపీఎస్ ట్రైన్ అయిన అయ్యి విక్రాంత్, అతని హీరో పేరు విక్రాంత్, ఐపీఎస్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఏసీపీగా సిటీలో జాయిన్ అవుతాడు. సో జాయిన్ అయినప్పుడు అతనికి ఒక దోపిడీలు, హత్యలు చేసే ముఠాకు సంబంధించిన కేసుల్ని అప్పగిస్తారు. సో ఈ కేసులోకి ఇతను ఎంటర్ అయినప్పుడు అన్నీ ఒకే రకంగా ఉండడాన్ని ఇతను గమనిస్తాడు. సో తర్వాత తను ఇష్టపడిన మధు అనే ఆర్తి ఆర్తి అనే అమ్మాయి, ఆర్తి అంటే మిషా నారంగ్ చేసింది క్యారెక్టర్. సో ఆర్తి అనే అమ్మాయి కూడా ఈ ముఠాకి బాధితురాలే, వాళ్ళ ఫ్యామిలీ కూడా అనే విషయం ఇతనికి అర్థమవుతుంది. దాని తర్వాత సాఫ్ట్వేర్ మధు అనే ఒక అమ్మాయి వీళ్ళ వల్ల ఆత్మహత్య చేసుకుంది అన్న విషయం తెలుస్తుంది. సో దీని వెనక ఏదో పవర్ఫుల్ శక్తులు ఉన్నాయి అన్న విషయం అతనికి అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రముఖ బిజినెస్ మ్యాన్ వల్లభకి ఈ హత్యలు, రాబరీస్కి ఏదో సంబంధం ఉంది అనే విషయం అర్థమవుతుంది. సో దీంట్లో విలన్ని ఇతను ఎలా పట్టుకున్నాడు, వీళ్ళకి తన ప్రేమించిన ఆర్తికి ఎటువంటి సంబంధం ఉంది, ఈ సాఫ్ట్వేర్ మధు ఫ్లాష్ బ్యాక్ ఏంటి, ఇవన్నీ కథలు బేసిక్గా వస్తాయన్నమాట. నిజానికి ఇది ఒక ఇంట్రెస్టింగ్ ప్రెమైజ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా తీసుకున్నాడు డైరెక్టర్. స్క్రీన్ ప్లేలో కూడా బిగినింగ్ లో ఈ మధు ఆత్మహత్యతో మొదలుపెట్టి ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు. తర్వాత హీరో ఇంట్రడక్షన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా, హీరో ఎంట్రీ ఇంట్రెస్టింగ్ గా చేశాడు. టేకప్ బాగుంది, మా ఒక ట్విస్ట్ వస్తుంది, అది కూడా చాలా బాగుంది. తర్వాత వీళ్ళు ఓన్లీ గోల్డ్ మాత్రమే దొంగిలిస్తున్నారనే విషయం ఒకటి అర్థమై దాన్ని ఇంకా క్యూరియాసిటీ పెంచాడు, ఎందుకు గోల్డ్ మాత్రమే దొంగిలిస్తున్నారని. ఇలా బిగినింగ్ అంతా ఇంట్రెస్టింగ్ గా చేయడం చేసుకుంటూ వెళ్ళాడు. అయితే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఎమోషనల్ టర్న్ తీసుకుంటుంది. ముఖ్యంగా మధు, అంటే మధు అంటే విష్ణుప్రియ చేసింది క్యారెక్టర్. సో ఫ్లాష్ బ్యాక్ వెళ్ళడం అది ఒక ఎమోషనల్ డ్రామా ఉంది. ఓవరాల్ గా స్క్రీన్ ప్లేలో చాలా చోట్ల ఇంట్రెస్టింగ్ గా తీసుకున్నాడు. బట్ ఓవరాల్ గా ఏమవుతుందంటే స్క్రీన్ ప్లే వచ్చేసరికి చాలా చోట్ల ఫస్ట్ హాఫ్ లో అయినా సెకండ్ హాఫ్ లో అయినా మేజర్ ప్రాబ్లమ్ స్క్రీన్ ప్లే ఏంటంటే రెండు ప్రాబ్లమ్స్ అని చెప్పొచ్చు. ఒకటి స్లోగా పేస్ అనేది స్లోగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలాంటి డ్రామాలో స్పీడ్ ఉండాలి. ఒక ఎత్తు పై ఎత్తులు అలాగా క్యాట్ అండ్ మౌస్ గేమ్ అంటారు, అలాంటి క్యాట్ అండ్ మౌస్ గేమ్ ఉండాలి. అది చాలా చోట్ల మిస్ అయిందనమాట. అది మేజర్ ప్రాబ్లం. ఇక రెండో ప్రాబ్లం ఏంటంటే మనకి ప్రెడిక్టబిలిటీ. ఈ ముందే గెస్ చేసేస్తాం ఆడియన్స్. ఎందుకంటే ఎప్పుడైనా కూడా డైరెక్టర్ కంటే ఆడియన్స్ తెలివైన వాళ్ళని సామెత ఉంది. ఎందుకంటే వాళ్ళు వందల సినిమాలు ఇలాంటివి చూస్తుంటారు కాబట్టి చూసే ముందే గెస్ చేయడం మొదలు పెడతా ఉంటారు అనమాట. ఎప్పుడైనా ఇలాంటి ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్స్లో గెస్ చేయడం మొదలు పెట్టడం అనేది ఆడియన్స్కి ఇంట్రెస్టింగ్ గేమ్. అందుకనే హిచ్కాక్, ఎందుకంటే సస్పెన్స్ థ్రిల్లర్ తీయడంలో ఇప్పటికి కూడా నెంబర్ వన్ అంటే హిచ్కాకే, ఆల్ఫ్రెడ్ హిచ్కాక్. ఆయన ఒక మాట చెప్తాడు అనమాట, రైటర్ అనేవాడు anticipating the anticipation of audience, అంటే ఆడియన్స్ ఏమి యాంటిసిపేట్ చేస్తారు అని నువ్వు యాంటిసిపేట్ చేసి స్క్రిప్ట్ రాయాలంటాడు అనమాట. అంటే ఇక్కడ ఏమి యాంటిసిపేట్ చేస్తారు, దీంట్లో రెండు సలహాలు ఇస్తాడు హిచ్కాక్. ఒకటి, ఆడియన్స్ యాంటిసిపేషన్ ని బ్రేక్ చేయాలి, సర్ప్రైజ్ చేయాలి. వాళ్ళు ఇది అనుకుంటే అది కాకుండా వేరేది అవుతుంది, అప్పుడు సర్ప్రైజ్ అవుతుంది, అరే భలే చేశాడే అన్న ఫీలింగ్ వస్తుంది. రెండవది, ఒక్కొక్కసారి ఆడియన్స్ ఆడియన్స్ యొక్క యాంటిసిపేషన్ని మనం కరెక్ట్గా చే వాళ్ళ యాంటిసిపేషన్కి తగినట్టుగా చేయాలి. అంటే అరే నేను ఇక్కడ అనుకున్నదే జరిగిందని ఒక థ్రిల్ కూడా వస్తుంది అనమాట. అంటే ప్రతిసారి మోసం చేయకూడదు వాళ్ళని, ప్రతిసారి వాళ్ళు అనుకున్నట్టుగా నడవకూడదు. వాళ్ళు అనుకున్నట్టుగా నడిస్తే వాళ్ళకి మజా ఉండదు. నేను అనుకున్నట్టే ఉంది ఇది, నేనేం సర్ప్రైజ్ కాలేదు అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే ఈ రెండు చేయమని హిచ్కాక్ సలహా ఇస్తారు. ఇక్కడ ఏమైందంటే ఈ రెండు చేయడంలో కొంత తడబాటు డైరెక్టర్ కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఆడియన్స్ ఊహించని ట్విస్ట్లు ఉన్నప్పటికీ కూడా మ్యాక్సిమం ఏమైందంటే ఆడియన్స్ ఊహించే విధంగా ఉందన్నమాట. సో అది దీంట్లో Major problem. అట్లాగే పేస్ ఆఫ్ the film, నడక ఏదైతే ఉందో అది స్లో నెరేషన్లో ఉంది. మనకి మామూలుగా తెలుగులో ఏంటంటే స్లో నెరేషన్ ఆడియన్స్కి స్లో నెరేషన్లో కూడా ఏదో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వాలి, ఒక స్ట్రాంగ్ ఎమోషన్ ఉండాలి, ఒక క్యారెక్టర్ సర్ప్రైజ్ ఉండాలి, అట్లాంటి ఉండాలి. అవేమి లేకుండా స్లోగా స్క్రిప్ట్ అంటే మన దగ్గర విషయం లేకుండా టైము రెండు గంటల పైన టైం కావాలి కాబట్టి స్లోగా పెట్టుకుందాం అంటే బోరు కొట్టేస్తుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ స్క్రిప్ట్లో ఉన్నాయి. ఇక ఆర్టిస్టుల విషయానికి వస్తే సాగర్ చాలా బాగా చేశాడు. ఆయన మనకి తెలుసు, మొఘల్ రేఖలో కూడా పోలీస్ క్యారెక్టర్ చేశాడు. దీంట్లో కూడా పోలీస్ ఆఫీసర్గా అతను పర్ఫెక్ట్గా లుక్స్ కానీ, అతని స్టైల్ కానీ, అతని బాడీ లాంగ్వేజ్ కానీ, అతను డీల్ చేసే విధానం కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఆ క్యారెక్టర్కి సూట్ అయ్యాడు సాగర్. చాలా బాగా చేశాడు. ఇక ధన్య బాలకృష్ణన్ ఇతని ఫ్రెండ్గా చేసింది. ఆ అమ్మాయి తనకి ఇన్వెస్టిగేషన్లో హెల్ప్ చేస్తుంది, విద్య అనే క్యారెక్టర్. సో ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. అన్ని అందరికంటే కూడా మిషా నారంగ్ చాలా బాగా చేసింది అని చెప్పొచ్చు. పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. వాళ్ళకి టైం కూడా మిషా నారంగ్కి విష్ణుప్రియకి ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో స్క్రీన్ టైం కూడా బాగా కేటాయించారు. విష్ణుప్రియ కూడా తనకి తగినట్టు క్యారెక్టర్ చేసింది. సో ఆర్టిస్టులు అందరూ కూడా బాగా చేశారు. ముఖ్యంగా విలన్ తారక్ పొన్నప్ప చాలా బాగా చేశాడు. సో ఆర్టిస్టులది ఈ సినిమాకి మంచి బలం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా రైటర్ స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ ట్రాన్స్లేట్ స్క్రీన్ మీదకి ట్రాన్స్లేట్ అయ్యేది ఆర్టిస్టుల ద్వారానే కాబట్టి ఆర్టిస్టులు వెరీ ఇంపార్టెంట్. ఆ రకంగా ఈ సినిమాకి మంచి ఆర్టిస్టులు దొరికారని చెప్పొచ్చు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఫస్ట్ చెప్పుకోవాల్సింది మ్యూజిక్ డైరెక్టర్. ఇతను హర్షవర్ధన్ రామేశ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా చేశాడు. ఒక డిఫరెంట్ ఫీల్, రెగ్యులర్ గా మామూలుగా ఏం చేస్తుంది బ్యాక్గ్రౌండ్ స్కోరు స్క్రీన్ మీద ఉన్న ఎమోషన్ని అండర్లైన్ చేస్తుంటుంది. అంటే అక్కడ నవ్వుతా ఉంటే మ్యూజిక్ కూడా నవ్వుతుంది, అక్కడ ఏడుస్తుంటే మ్యూజిక్ కూడా ఏడుస్తుంది. ఇలాగే జనరల్ గా రొటీన్ ఉంటుంది. అట్లా కాకుండా తనదైన ఒక ఇంటర్ప్రిటేషన్ ని బ్యాక్గ్రౌండ్ స్కోరు మనకి ఇస్తా వస్తుంది అనమాట. అది చెప్పుకోదగిన ఈ ఈ సినిమాలో ప్లస్ పాయింట్. అయితే పాటలు పెద్దగా లేవు, ఒక పాట మాత్రమే కొంతవరకు బాగుంది, అది మైనస్. తీసేస్తున్నా కూడా ఏమీ లేదు, ఇలాంటి సినిమాకు పాట లేకపోయినా పర్లేదు. సో ఇది కెమెరా వర్క్ కూడా చాలా బాగా చేశాడు శ్యామ్ శ్యామ్ కే నాయుడు, మనకి చెప్పాల్సిన అవసరం లేదు. కెమెరా వర్క్ బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ ప్రొడ్యూసర్లు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా బాగా క్వాలిటీగా ఫిల్మ్ తీశారు. సో దీంట్లో ప్లస్లు చెప్పుకోవాలంటే స్క్రీన్ ప్లే కొన్ని చోట్ల బాగుంది, అట్లాగే ఆర్టిస్టుల performance, background score, camera work, production values మనం చెప్పుకోవచ్చు. మైనస్ చెప్పుకోవాలంటే నేను ఇంతకుముందు చెప్పిన స్లో పేసు, ప్రెడిక్టబిలిటీ, పాటలు అంత గొప్పగా లేకపోవడం, ఇది మైనస్గా చెప్పుకోవచ్చు. అయితే కాప్ థ్రిల్లర్స్ని లైక్ చేసేవాళ్ళు, ఇన్వెస్టిగేటివ్ సినిమాని లైక్ చేసేవాళ్ళు ఈ సినిమాని తప్పకుండా చూడొచ్చు. ఒక క్వాలిటీ ఫిల్మ్గా మనం చెప్పుకోవచ్చు. నా rating two point seven five out of five.
Thank you so much.